పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం ఖమ్మంపల్లికి చెందిన బొల్లంపల్లి సంతోష్ అనే సోషల్ మీడియా బాధ్యునిపై కాంగ్రెస్ పార్టీ చెందిన వ్యక్తులు కత్తుల కర్రలతో దాడి చేశారని ఆయన ఆరోపిస్తున్నారు. నిన్న రాత్రి మంథనిలో తనపై దాడి చేయగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో సంతోష్ చికిత్స పొందుతున్నాడు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మంథని నియోజకవర్గంలో అవినీతి అక్రమాలను బయటకు తీసేందుకు ప్రయత్నం చేస్తున్న క్రమంలో తనపై కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు మంత్రి శ్రీధర్ బాబు, తన తమ్ముడు శ్రీనుబాబు అనుచరులు అరాచకాలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో ఇటీవల అక్రమ ఇసుక దందాలపై అవినీతిని బయట పెడితే తనపై కక్ష పెంచుకున్న వ్యక్తులు విచక్షణ రహితంగా దాడి చేశారన్నారు. అంతేకాకుండా గత కొంతకాలం నుంచి కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు వాళ్లకు తొత్తులుగా ఉన్న పోలీసు అధికారులు సైతం తనను బ్లాక్ మెయిల్ కు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనతో పాటు తనకు సంబంధించిన వ్యక్తులపై కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. తనకు భవిష్యత్తులో ఎలాంటి ప్రాణాపాయ స్థితి వచ్చినా కాంగ్రెస్ పార్టీ నేతలు కారణమని అంటున్నారు. ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు చొరవ తీసుకుని బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
తర్వాత సిఐ పలానా పలానా అని అది చేసాడు అని చెప్పి
చిన్నగా చెప్పాలి, పెద్ద పెద్దగా రావు.
చెప్పు.
బొల్లంపల్లి సంతోష్ కుమార్. నా పేరు బొల్లంపల్లి సంతోష్ కుమార్ గౌడు. నేను సామాజిక విషయాలపైన, మన దుబ్బ ఇసుక క్వారీల మీద, ఇవన్నిటి మీద నేను అక్రమాల మీద పైన నేను ఎప్పటికీ ప్రశ్నిస్తా కాబట్టి రాత్రి నా మీద దాడి జరిగి నన్ను కత్తులతో పొడుచుకుంటూ ఎనిమిది మంది సొప్పరి సదానందం మీద నువ్వు ఎందుకు పెడుతున్నావు, సొప్పరి సదానందంతో నీకెందుకు, నిన్ను పుట్టమధు కాపాడతాడా అంటూ నాపై దాడి చేసి రాళ్లతో పొడుచుకుంటూ ఉండడమే కాకుండా గతంలో కూడా నువ్వు సిఐ జోలికి పోతున్నావు. సిఐను ఏసీపీ రమేష్ గారు, రాజుగౌడ్ గారు నన్ను ఏ కేసులో నా అనుచరుడు తొంభై డెబ్బై సంవత్సరాల అనుచరుడు మీద అక్రమ ఎస్సీ ఎస్టీ పెట్టడం, ఆయన భూమి మీద దున్నుకొని ఆయన మీద కేసు పెట్టి అలా నన్ను అరెస్ట్ చేయాలని చెప్పి అంటాండు అని చెప్పి స్వయాన ముత్తారం ఎస్ఐ గారు చెప్పారు. నాకు ఫోన్లు చేయడం, బెదిరియడం, నన్ను చంపడానికి వీళ్ళే కారణం. ఇసుక క్వారీలను కానీ, దుబాయ్ కానీ, మన నేను మన రైస్ మిల్ల మీద కంప్లైంట్ చేసినా కూడా నువ్వు ఎందుకు చేస్తున్నావురా అని చెప్పి రాత్రి పొడవేసి పొడుచుకుంటూ ఇదంతా చేసి నేను చనిపోయినా అని చెప్పి నన్ను వదిలేసి పోగా ఇదంతా రక్తంతో ఇదంతా గాడుతో నన్ను పోలీసు వాళ్ళు తీసుకొచ్చి మంతిని పోలీస్ స్టేషన్ మన మంతిని దవాఖానలో నన్ను ఇది చేసారు. సిఐ గారు, ఏసీపీ గారు నన్ను టార్చర్ చేసుడు, అక్రమ కేసులు పెట్టుడు, నా వర్కులు గుంజుకునుడు, నేను చేసిన బిల్లులు రానియకపోవడం, నా వర్కులు వాళ్ళే గుంజుకొని చేసుకోవడం, నన్ను ఒక అరాచకం సృష్టిస్తారు. మంత్రి నియోజకవర్గం నేను బతికట్లేదు. మంత్రిని శ్రీధర్ బాబు గారి తమ్ముడు శ్రీనుబాబు నీ మీద కేసులు చేయి, నేను అరెస్ట్ చేయాలని చెప్పి దేవునితోడు స్వయాన ముత్తారం ఎస్ఐ నరేష్ గారే చెప్పారు. అంటే ఒక అరాచక వెళ్తుంది. ఒకవేళ నా చావుకు కారణం వాళ్ళే అవుతారు. ఒకవేళ ఇవాళ బతికినా కూడా నేను ఇంకా ముందు కూడా ఆత్మహత్య చేసుకుంటా వీళ్ళ టార్చర్ భరించలేక వీళ్ళందరినీ రిమాండ్ చేయాలి. సొప్పరి సదానందం మాజీ జెడ్పీసీ గారు నా ఇంట్లో కరెంటు బంద్ చేయాలని చెప్పి కూడా హనుమదాస్ అని మాజీ ఏఈ గారిని తుపాకీతో బెదిరించిండు. ఏఈ గారు కూడా చెప్పిండు, గ్రూపులలో పెట్టి నన్ను ఒక అరాచకం సృష్టిస్తారు, నా మీద దాడులు, కత్తులతో పొడవడం, ఇదంతా చూడండి రక్తం. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లు ఇచ్చినా కూడా అవన్నీ జరుగుతుంది. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.